జులై 6 నుండి జులై 15 వరకు వారాహినవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మీ ఇంట్లో ఈ విధంగా పూజ చేయండి, అద్భుతాలు జరుగుతాయి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో వారాహినవరాత్రులు ఆషాఢ మాసంలో ప్రారంభం అవుతాయి. జులై 6 నుండి ప్రారంభమై జూలై 15తో ఈ నవరాత్రులు ముగుస్తాయి. ఈ 9 రోజుల్లో మన ఇంట్లో వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, మన మనసులోని కోరికలు తొందరగా నెరవేరాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వారాహి అమ్మవారు ఎంతో మహిమ కలిగినది. ఈ 9 రోజుల్లో ఎవరైతే ఈ వారాహి అమ్మవారిని నిష్ఠగా పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వారాహి అమ్మవారిని 9 రోజులు పూజించడం కుదరని వాళ్ళు కనీసం ఈ 9 రోజుల్లో ఒక్క రోజైనా సరే అమ్మవారిని పూజించిన విశేషమైన ఫలితం లభిస్తుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎంత పెద్ద కష్టంలో ఉన్నా సరే ఈ నవరాత్రుల్లో వరాహి అమ్మవారిని పూజించడం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే పూజించాలి అనుకుంటున్నారో వాళ్ళు ముందుగా ఇంటిని అంతా శుభ్రంగా చేసుకోవాలి. అలానే పూజాగదిని కూడా శుభ్రం చేసుకుని పూజగదిలో ఉన్నటువంటి దేవుని పటాలను అన్నీ శుభ్రంగా కడిగి గంధం కుంకుమలతో అలంకరించాలి. అలానే మీ ఇంటిని తుడిచే సమయంలో రాళ్ల ఉప్పుని కొంచెం పసుపు వేసి తుడవండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. తర్వాత పసుపు నీటిని ఇల్లంతా చిలకరించండి. మీ పూజ మందిరంలో వారాహి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ చిత్రపటానికి కూడా గంధం కుంకుమలు అలంకరించండి. వారాహి అమ్మవారి ఫోటో లేదా లక్ష్మీ అమ్మవారిని అయినా పూజించవచ్చు. ఈ వారాహి అమ్మవారిని భక్తితో ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. స్త్రీలు తల స్నానం చేసిన తర్వాత లక్ష్మీ స్వరూపం అయినటువంటి గణపని పసుపు కుంకుమలతో అలంకరించాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. గుమ్మం ముందు ముగ్గులు వేయాలి. ఇలా వేయడం వలన ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం. అందుకనే మీరు పూజ చేసే సమయంలో ఎరుపు రంగు పూలు ఉండేలా చూసుకోండి. అలానే పూజ ప్రారంభించే సమయంలో అక్షింతలను ఏర్పాటు చేసుకోండి. మీ పూజ మందిరంలో వారాహి అమ్మవారు చిత్రపటం ముందు అష్టదళ పద్మ ముగ్గు వేయండి. ఆ ముగ్గుపైన పసుపు కుంకుమలు ఉంచండి. అమ్మవారికి ఒక చీరను కానీ జాకెట్ ముక్కను కానీ సమర్పించి పూజ ప్రారంభించండి. పూజ పూర్తయిన తర్వాత ఆ చీరను మీరు కట్టుకోవచ్చు. లేదా సాయంత్రం సమయంలో ఎవరైనా ముత్తైదును మీ ఇంటికి పిలిచి వారాహి అమ్మవారిగా భావించి వారికి పసుపు కుంకుమలు అందించి ఆ చీరను వాయనంగా ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ వారాహి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ముందుగా గణపతిని నమస్కరించుకుని పూజ ప్రారంభించండి. మనం ఏ పూజ చేయాలన్నా ముందు గణపతిని పూజించడం వలన మీరు చేసే పూజకి రెట్టింపు ఫలితం లభిస్తుంది.
ముందుగా మట్టి ప్రమిదలో కానీ ఇత్తడి లేదా వెండి ప్రమిదలో కానీ 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఆ ప్రమిదకు గంధం, కుంకుమలు, పూలు సమర్పించండి. ఎక్కడైతే దీపం వెలుగుతుందో అక్కడ ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారు అని మనకు నమ్మకం. దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి. వారాహి అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పించండి. అమ్మవారికి బెల్లం పానకం అంటే ఎంతో ప్రీతికరం. అలానే దానిమ్మ పండును కూడా నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి పూజ సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 9 గంటల లోపు పూజ పూర్తి చేయాలి. అమ్మవారికి ధూపం దీపం చూపించి అమ్మవారికి నమస్కరించుకుని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఓం వారాహి దేవి నమః అనే మంత్రాన్ని మీ మనసులో జపించండి. ఆ తర్వాత పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నటువంటి అక్షంతలను మీ తలపై చల్లుకోండి. అమ్మవారిని ఈ విధంగా పూజించడం వల్ల మీ మనసులోని కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఇంట్లో ఎటువంటి మాంసాహారం తీసుకోకూడదు. వారాహి అమ్మవారికి 9 రోజులు కూడా ఎవరైతే నిష్ఠగా ఈ విధంగా పూజ చేస్తారో వారిపై వారాహి అమ్మవారి కరుణాకటాక్షాలు వారి కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. వారం ఈ 9 రోజులు పూజ చేయడం కుదరని వాళ్ళు కనీసం ఈ 9 రోజుల్లో ఒక్కరోజైనా సరే అమ్మవారిని ఈ విధంగా పూజించండి.